మిధున విషయంలో దేవ పడుతున్న బాధని, ఆరాటాన్ని చూసిన యష్మి అయితే దేవ ప్రేమ నిజమని, దేవ మిథునని ఏం చేయలేదని తన కళ్ళలో నిజాయితీని చూసి అర్థం చేసుకుంటుంది. ఒక ఛాన్స్ ఇద్దామని అనుకుంటుంది. నన్ను ఒక్క ఇరవై నాలుగు గంటలు వదలండి మేడం, మిథున నేను కాపాడుకొని తీసుకుని వస్తాను అంటే, నిన్ను ఎలా నమ్మాలరా, నువ్వే కిడ్నాప్ చేసి నువ్వే ఇదంతా చేస్తున్నట్టుగా అనిపిస్తుంది, డబ్బు కోసం ఇదంతా చేస్తున్నావు అంటే, డబ్బు మీద నాకు ఆశ లేదు, నా ప్రాణాల మీద నాకు అంతకన్నా ఆశ లేదు, నా భార్యని నేను చూడాలి, నా భార్యని నేను ఎక్కడున్నా సరే కాపాడుకొని తీసుకొచ్చుకోవాలి అని చెప్పిన మాటలు యష్మిని బాగా నచ్చుతాయన్నమాట. సరే ఒక ఛాన్స్ ఇద్దాము, ఇంతగా ప్రేమించేవాడు నేను ఎక్కడ చూడలేనైతే అనుకుంటూ దేవాన్ని విడిచిపెడుతుంది. మిథునేమో అసలు ఎవరు నన్ను కిడ్నాప్ చేశారు, నేను ఎక్కడున్నాను, గుడికి వెళ్ళడం వరకే నాకు గుర్తుంది కానీ అసలు ఏం గుర్తులేదు, నేను ఇక్కడ ఎందుకున్నాను, నా పెయింటింగ్ ఇక్కడ ఎందుకుందని అయితే దిగులు పడుతూ మామూలు కూర్చొని ఉంటుందన్నమాట. కిటికీలోంచి చూస్తూ ఉంటుంది, ఎవరైనా కనపడతారా, ఇక్కడ నుంచి బయటపడదామా అని హెల్ప్ హెల్ప్ అని అడుగుతూ ఉంటుంది, కానీ ఎక్కడ బయటపడదు. అయితే మిథున వాళ్ళ పేరెంట్స్ అలాగే దేవ వాళ్ళిద్దరు పేరెంట్స్ ఇద్దరు కూర్చొని కలిసి మాట్లాడుకుంటారు. ఒకవైపు శారదమ్మ లలితమ్మ, మరోవైపు సత్యమూర్తి హరివర్ధన్ అనమాట. మీరు కూతురిని చాలా గొప్పగా పెంచారండి, నేను మాత్రం కొడుకుని అలా పెంచలేకపోయాను, ఒక మాస్టర్ ఉద్యోగంలో ఉండి కూడా నేను వాడిని సరిగా పెంచలేకపోయాను, నేను దానికి ఏం చేయాలో కూడా నాకు అర్థం కావడం లేదు, మేము మీరు మాత్రం చాలా గ్రేట్ సార్ అని అంటూ ఉంటే మిథున గురించి ఆలోచించుకుంటూ తలుచుకుంటూ మిథునతో ఉన్న జ్ఞాపకాలను అయితే గుర్తు చేసుకుంటూ ఉంటాడు హరివర్ధన్. నా కూతురు ఎక్కడుందో, ఎలా ఉందో, ఎంతగా బాధపడుతుందో, ఏమైందో, ఎవరైనా కష్టపెడుతున్నారేమో నా కూతుర్ని అంటూ తలుచుకొని బాధపడుతూ ఉంటాడు.